అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వారణాసి అంటే కాశీ పుణ్యక్షేత్రంలో ఉన్నాం. మనకి పేర్లు రకరకాలుగా ఉంటాయి కదా, బెజవాడ, విజయవాడ, విశాఖపట్నం, వాల్తేర్, ఇలాగ 2-3 పేర్లు ఉంటా ఉంటాయి. అలాగే దీనికి కూడా వారణాసి అనే పేరుందా, బెనారస్ ఉందా, కాశీ అని ఉందా. ఏ పేరు పిలిచినా ఆ కాశీ విశ్వేశ్వరుడికి చెందుతుంది. చూడండి, బోర్డు చూశారు కదా. మనం ఇక్కడి నుంచి ఒక దారి, మెయిన్ దారి ఆలయానికి వెళ్ళటానికి ఉంది. ఇది గంగానది పుణ్యక్షేత్రం. కాశీశ్వరుడు, కాలభైరవుడు, అన్నపూర్ణని సందర్శించుకున్నాక మనం ఈ ఘాట్లు ఉన్నాయండి, చాలా ఘాట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మణికంఠిక ఘాట్ దగ్గరికి వచ్చాం. మనం ఈ గంగానదిలో పవిత్రమైన స్నానం చేసి ఆ కాశీశ్వరుడిని మనం దర్శించుకోవచ్చు. ఈ పడవలన్నీ కూడా మనకి ఘాట్లని సందర్శించడానికి ఉపయోగపడతాయి. అంతేకాకుండా మనం గంగాహారతి ఇచ్చేటప్పుడు ఈ బోట్ల ద్వారా కూడా మనకి వాళ్ళు చూపించడం జరుగుతూ ఉంటుంది. చాలామంది ఇక్కడ పిండ ప్రదానం కూడా చేస్తూ ఉంటారు. చాలా పవిత్రమైన ప్రదేశం కాశీ క్షేత్రం. హిందువులు తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశం. ఇటీవల మన ప్రధానమంత్రి మోడీ గారు మరి చాలా అభివృద్ధి చేయడం జరిగింది. అద్భుతంగా ఉంది. చాలా చాలా అభివృద్ధి మనం కాశీ క్షేత్రంలో చూడగలుగుతాం. తప్పనిసరిగా ఒకసారి కాశీని దర్శించండి, పునీతులు కావండి. అద్భుతమైన అనుభవం మీ మదిలో నిలుపుకోండి. చాలామంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పనిసరిగా చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీకు వస్తాయని ఆశిస్తున్నాను.